ఇప్పుడు మీరు చెప్పారు మామూలుగా ఏదైనా సీడ్ని వదిలేసేయాలి ఇట్లా అని. ఇప్పుడు జామకాయ ఉందనుకోండి, అలా సీడ్ని డివైడ్ చేయడానికి ఉండదు కదా మరి అలాంటప్పుడు?
సో కాన్షియస్గా తిన్నప్పుడు విత్తనాలు సపరేట్ చేయొచ్చు, లేదంటే మింగినప్పుడు అది బయట వెళ్ళిపోతాయి.
ఓకే. ఓకే.
సో లేత పలుకులు ఉన్నప్పుడు తినొచ్చు. సీడ్ ఫుల్ ఫామ్ అయినవి నమలకూడదు, మింగేస్తే మళ్ళీ అది ప్రాపగేషన్కి వెళ్ళిపోతాయి.
ఓకే. ఇప్పుడు జనరల్గా చూసుకుంటే చాలామంది బీపీ, షుగర్, థైరాయిడ్ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. సో వీళ్ళకి అన్ని రకాల ఫ్రూట్స్ ఆరోగ్యానికి మంచిది కాదు కదా మరి అట్లాంటి వాళ్ళు
అన్ని రకాల ఫ్రూట్స్ ఆరోగ్యానికి మంచిదే,
ఏది షుగర్ పేషెంట్స్కి,
అందరికీ షుగర్ పేషెంట్స్కి కూడా ఫ్రూట్స్ మంచివే.
సో వాళ్ళు ఎట్లాంటి ఫ్రూట్స్ని తీసుకోవాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బీపీ, షుగర్ ఇవన్నీ వ్యాధులు కావు, ఇవన్నీ లైఫ్ స్టైల్ ఇంబ్యాలెన్సెస్.
ఉమ్, ఉమ్,
బీపీ ఎందుకు వస్తుంది? బాడీలో చెత్త ఉంది ఎక్కడో.
ఉమ్,
ఇప్పుడు మనం తినే రాంగ్ ఫుడ్స్ వల్ల శరీరంలో అక్యుములేషన్స్ అవుతుంది.
ఉమ్,
సో ఇప్పుడు సపోజ్ కిడ్నీలో అక్యుములేట్ అవుతుంది, హార్ట్ ప్రెషర్ పెంచుతుంది.
ఉమ్, ఓకే.
ఎందుకంటే అక్కడ చెత్తని క్లీనప్ చేయాలి, లేదంటే చెత్త అక్యుములేట్ అవుతే అక్కడ ఆర్గన్ పనిచేయదు కాబట్టి ప్రెషర్ పెంచుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదంటే మనం రాంగ్ ఫ్యాట్స్ తీసుకున్నప్పుడు బ్లడ్ వెజల్స్లో ఫ్యాట్ అక్యుములేషన్స్ అవుతాయి.
ఉమ్,
సో హార్ట్ పని ఏంటి? ప్రెషర్ పెంచాలి, అక్కడున్న చెత్తను తీయాలి, లేదంటే న్యూట్రిషన్ సరఫరా చేయాలి.
ఉమ్, ఉమ్,
సో మనం బీపీ పెరిగింది కదా అని హార్ట్ ప్రాబ్లం అనుకుంటాం. హార్ట్ ప్రాబ్లం కాదు, మనం తినే రాంగ్ ఫుడ్ వల్ల బీపీ వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ ఏం చేస్తాము, మందులు వేసుకొని బీపీని ఒత్తి పెట్టేస్తాం, హార్ట్ని సప్రెస్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
అక్కడ ఏమవుతుంది, చెత్త నిండే నిండుతూ ఉంటుంది.
ఉమ్,
రేపు కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, రేపు కొలెస్ట్రాల్ ప్రాబ్లం వస్తుంది, లేదంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తారు, బైపాస్ సర్జరీ చేస్తారు, రేపు బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, లేదంటే Peralsysis వస్తుంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక చోట చెత్తని ఇంకొక చోట మనం వేస్తున్నాం, ఎందుకంటే బాడీని సప్రెస్ చేసేస్తున్నాం.
ఉమ్,
సో ఆపరేషన్ సొల్యూషన్ కాదు, లైఫ్ స్టైల్ చేంజెసే సొల్యూషన్, ఆహార పద్ధతులు మార్చుకోవడమే సొల్యూషన్.
ఉమ్, ఉమ్. ఫైనల్గా మన పిఎంసి ప్రేక్షకులకి ఫుడ్ విషయంలో మీరు ఇచ్చే సలహా ఏంటి?
సో ప్రకృతికి అనుసంధానంగా ఉండాలి.
ఉమ్,
సో ప్రకృతి సహ మనకు ఫ్రూట్సే తినాలి, లేదంటే ఆహారం తీసుకోవాలి అంటే ఆ పద్ధతులలో మనం కుకింగ్ మెథడ్స్ కరెక్ట్గా పాటించి ప్రాక్టీస్ చేయాలి.
ఉమ్,
అప్పుడే మనము ఆరోగ్యంగా ఉండగలుగుతాము.
ఉమ్,
ఏది కూడా ఆరోగ్య సమస్య కాదు, ఇంక్లూడింగ్ Cancer కూడా ఆరో అనారోగ్య సమస్య కాదు.
ఉమ్,
అవన్నీ కూడా చెత్త అంతా అక్యుములేట్ అయ్యి శరీరం యొక్క ప్రక్షాళన క్రియలు.
ఉమ్, ఉమ్,
సో వాటిని కరెక్ట్ మెథడ్లో డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి, కరెక్ట్ ఆహారం ఇన్పుట్స్ కరెక్ట్ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
అక్యుములేషన్ ఉన్న రాంగ్ అక్యుములేషన్స్ ఉన్న అవుట్పుట్స్ అన్నీ కూడా, అక్యుములేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి
ఉమ్. అండ్ సీజనల్గా దొరికే ఫ్రూట్స్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా చూస్ చేసుకుంటూ ఉండాలి.
చేసుకోవాలి.
Right, thank you so much అండి మా స్టూడియోకి వచ్చి ఈ దసరా పండుగ స్పెషల్గా ఫుడ్ ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, సో ఇప్పుడు జనరేషన్ ఎటువంటి ట్రాక్లోకి వెళ్తుంది ఫుడ్ విషయంలో, సో చాలా చక్కటి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలండి.